ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం పెట్టుకోవాలి ఆనాడు మొత్తం బాలెంల రెడ్డి పాత సూర్యాపేట దేవరూప్పల కడిగండి మల్లారెడ్డి గూడెం వీట్లన్నిటి మీద పెట్టి చాకరీ దగ్గర నుంచి వీటన్నిటికీ సంఘం మీద వాళ్ళు అడ్డం పడినప్పుడు మొట్టమొదటి జారులు నైజాం పోలీస్ నుంచే జరిగినాయి ఎందుకంటే నలభై ఆరులో మొదలైంది నలభై ఆరు నుంచి స్వతంత్రం వచ్చే వరకు జరిగిన ఘర్షణ మొత్తం మొత్తం దేశముఖులకి జమీందారులకి జాగీర్దార్లకి చివరికి వాళ్ళ గడిల్ని బగలగొట్టడం వరకు జరిగిన ఘర్షణ మొత్తం అప్పుడు జరిగింది నలభై ఏడు తర్వాత మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి స్వతంత్రం వచ్చింది కదా మరి సంస్థానంలో ప్రజల్ని కాపాడడానికి స్వతంత్ర భారత ప్రభుత్వం ఏం చేసింది వాళ్ళది తెలీదా అప్పటికే న్యూస్లు వస్తున్నాయి కదా కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా వాళ్ళ అధిష్టాన వర్గానికి చెప్పలేదా పట్టించుకోలేదు ఈ సంస్థానం బిజీగా ఉన్నారు మిగిలిన సంస్థానాలని కలపటంలో కానీ ఆగస్టు పంద్ర ఆగస్టుకి మనకి స్వతంత్రం వస్తే నవంబర్ ఇరవై తొమ్మిదిన నా నిజాంతో కాంగ్రెస్ ప్రభుత్వం పటేలు ఒక ఒప్పందం చేసుకున్నారు ఏంటా ఒప్పందం యథాస్థితి కొనసాగిస్తాం అని చెప్పి నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది సెప్టెంబర్ వరకు అంటే దాదాపు ఒక సంవత్సరం పాటు నిజాం ని కాంగ్రెస్ పటేల్ ప్రభుత్వం ఆమోదించింది ఈ కాలంలో పదిహేను వందల మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలను పట్టన పెట్టుకున్నారు వీళ్ళు దాదాపుగా పన్నెండు వందల యాభై మంది మహిళల మీద అత్యాచారాలు జరిగినాయి కారణం ఎవరు ఏ పటేల్ గురించి అయితే వీళ్ళు చెప్తున్నారో వాళ్ళు కళ్ళు మూసుకోవడం కారణం కదా నిజంగా వాళ్ళు జనాన్ని విముక్తి చేయదలుచుకుంటే స్వతంత్రం వచ్చింది కాబట్టి స్వతంత్ర భారత ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాం కొంచెం వెనక్కి తగ్గండి అని కమ్యూనిస్ట్ పార్టీ ఆ కాలంలో గమ్మునుండండి కొంతకాలం అని చెప్పింది ఆ గమ్మునున్న కాలంలో మామూలు అకృత్యాలకు వీళ్ళు పాల్పడరు ప్రతి ముప్పై ఓళ్ళకి మిలిటరీ క్యాంప్ పెట్టారు వాళ్ళు దొరికినట్టు సంఘం సభ్యుల్ని వాళ్ళు పెట్టిన చిత్రహింసలకు లేదు గ్రామాల గ్రామాలు దాడులు చేశారు తగలబెట్టారు లూటీ చేశారు వాళ్ళు చేయని అకృత్యం లేదు ఈ కాలంలో మరి ఈ కాలంలో ఆర్ఎస్ఎస్ లేకపోతే కాంగ్రెస్ ఏం చేస్తున్నారు ఈ ప్రజలను కాపాడడానికి ఈ మహిళలను కాపాడడానికి మీరు ఏం చేశారు ఏం చేయలే కానీ పరిస్థితి ఎప్పుడైతే ప్రజలు ఏం చేశారంటే అప్పుడు కుదరే కుదరదు ఇట్లా గనకైతే ఎవరైతే భూస్వాములు రజాకారులు ఉన్నారో వీళ్ళు మళ్ళీ దాళ్లకు దిగుతున్నారో మేము ఊకుండము అని జనం ప్రతిఘటన మొదలుపెట్టారు ప్రతిఘటన మొదలు పెట్టడం కాదు విస్తరించింది ఇది విస్తరించేటప్పటికీ అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ జనం ఒత్తిడి మేరకు అవును మనం ప్రతిఘటించాలనే నిర్ణయానికి వచ్చింది మీరు తీర్మానాలు చూస్తే కమ్యూనిస్ట్ పార్టీ తీర్మానాల్లో స్పష్టంగా కనపడుతుంది జనం బంధువు పట్టిన తర్వాతే మేము పట్టాల్సి వచ్చింది స్పష్టంగా చెప్తారు ఆ విషయం అంటే వాళ్ళని జనం కమ్యూనిస్ట్ పార్టీలు రెచ్చగొట్ల వాళ్ళ అవసరం కొద్దీ జనం తిరగబడాలనుకున్నప్పుడు సరే మీతో పాటు మేము ప్రాణాలు అర్పిస్తా ఉన్నారు కమ్యూనిస్టులు వాళ్ళు ఎవరి మీద తిరగబడ్డారు తిరగబడిన ఘటన వచ్చిన తర్వాత అసలు నిజాం సంస్థానాన్ని ఇట్లే గనక వదిలేస్తే ప్రపంచంలోనే సుసంపన్నమైన ఈ నిజాం సంస్థానం ఏదైతే ఉందో ఇది కమ్యూనిస్టుల పరమైతే దేశం మట్ మధ్యలో ఉన్నది దీని ప్రభావాలు మిగిలిన సంస్థానాల మీద దేశం మీద పడితే అసలు కమ్యూనిస్టుల దేశంలో చేతిలోకి మొత్తం సామాన్య ప్రజానికి వెళ్లే అవకాశం ఉంది అని కన్ఫర్మేషన్ అయిన తర్వాత మాత్రమే నెహ్రూ పటేల్ సైన్యాలు దాడికి దిగినాయి ఆపరేషన్ పోలో పేరు మీద ఇది ప్రజల్ని కాపాడడానికి కాదు ప్రజలు గుంజుకున్న భూముల్ని తిరిగి భూస్వాముల వశం చేయటానికి ప్రజల పక్షాన్ని నిలబడిన కమ్యూనిస్టుల్ని ఆ కమ్యూనిస్టులతో ఉన్న ప్రజల్ని నాశనం చేయటానికి పోలీస్ చర్య జరిగింది తప్ప ఇది విమోచన కాదు విలీనము కాదు ఇది విద్రోహం ఎవరికి విద్రోహం తెలంగాణ ప్రజలకు విద్రోహం ఈ విద్రోహంలో మౌనంగా ఉండి కాంగ్రెస్ వాళ్ళు చాలా యాక్టివ్ పార్ట్ నిజాం నిజాంతో కలిసి వచ్చారు ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి పటేల్ గురించి ఇంత గొప్ప చదువుతున్నారు కదా వీళ్ళు పోలీస్ చర్య జరిగింది కదా నలభై ఎనిమిది సెప్టెంబర్ లో జరిగినప్పుడు వీళ్ళు చేసిన పని ఏంటి మొట్టమొదటి పని ఏ నిజాముకు వ్యతిరేకంగా విమోచనని వీళ్ళు కూస్తున్నారో అదే నిజాంని యాభై రెండులో లో మళ్లీ రాజ్యాంగం అమల్లోకి వచ్చే వరకు రాజ ప్రముఖ కింద నియమించింది రాజ ప్రముఖ కింద నియమించింది మరి నువ్వు విముక్తి కదా నువ్వు చెప్పిన ప్రకారం విమోచన కదా పీకవతలు పడేయాలిగా ఎందుకు పీకలే ఎందుకు నీ సంక నెక్కించుకుని ముద్దు పెట్టుకున్నావు ముద్దు పెట్టుకోవడం ఏ లెవెల్లో పెట్టుకున్నారో కూడా చెప్తా మీకు సర్ఫేఖాన్ భూములు స్వాధీనం చేసుకుందని వీళ్ళు గొప్పల పోతారు సర్ఫేఖాన్ భూములు స్వాధీనం చేసుకున్న దానికి పూర్తి నష్టపరిహారం చెల్లించారు ఏడాదికి డెబ్బై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇచ్చారు అది కాకుండా అంటే సర్ఫేఖాన్ భూముల మీద ఈయన కోల్పోయాడు కదా ఇచ్చారు అది కాకుండా రాజభరణం కింద పెన్షన్ కింద డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చారు డెబ్బై లక్షలు ఇవాళ లెక్కలో రెండు ఎకరాల పొర మూడు ఎకరాల పొరం కావచ్చు కానీ ఆనాడు ఏ నాడైతే నీకు కిలో బియ్యం బస్తా ఐదు రూపాయలు ఉందో ఆ కాలం లెక్క చెప్తున్నా నేను ఒక బస్తా బియ్యం ఐదు రూపాయలు ఉన్న కాలంలో నువ్వు డెబ్బై లక్షల రూపాయలు రాజభరణం కింద ఇచ్చావంటే ఏంటి అవసరం నువ్వు విమోచన చేస్తే ఈ ఈ ప్రాంత ప్రజల్ని నువ్వు చెప్పినట్టు హిందువుల్నే నువ్వు విమోచన చేస్తే నిజా నైజాం సర్కార్ని పటేలు ఎందుకని రాజప్రముఖుడి కింద కొనసాగించాడు నాలుగేళ్ల పాటు చెప్పండి నాకు కారణం చెప్పండి మీరు చెప్తున్న గొప్పలో మీ విమోచనల సంగతి ఏంటో తేలుద్దాం ఇవాళ ఈ ఈ సొమ్ము ఎవరిది ఈ భూమి ఎవరిది ప్రజల్ది మిలిటరీ సైన్యాలు వచ్చినాయి వచ్చిన తర్వాత చేసింది ఏంటి నువ్వు రజాకారుల్ని రజాకారుల మీద దాడి చేసిన వా సైన్యం అదే రజాకారుల్ని వెంట పెట్టుకొని అదే పటేల్ పట్వారీలను వెంట పెట్టుకొని అదే భూస్వాముల్ని వెంట పెట్టుకొని ప్రతి పది పది గ్రామాలకి నువ్వు పోలీస్ క్యాంపు మిలిటరీ క్యాంప్ పెట్టారు అందుకనే ఆనాడు ప్రజలు నీ రంగులు తెలిసిన అయ్యో అసలు రంగయ్య అని రంగారెడ్డి మీద ఆనాడి ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు ఎవరి పేరు మీద ఇవాళ రంగారెడ్డి జిల్లా ఉందో ఆయన మీద నీ రంగులు తెలిసినయో రంగుల మారి రంగయో అని జనాలు పాటలు పాడుకున్న పరిస్థితి ఉంది అంటే పోలీసు మిలిటరీ రెండు బలవంతుల అనుకోని నువ్వు పల్లెలు ఇవి కొడకో ఇది ఎక్కడి నుంచి వచ్చింది పోలీసు మిలిటరీ పోలీస్ అంటే నిజాం పోలీసు మిలిటరీ అంటే ఎవరిది పటేల్ సైన్యం పటేల్ నెహ్రూ సైన్యాలు వీటిని ప్రజలు ఆదరించారా నీ పోలీసు చర్య యొక్క ఫలితం ఏంటి అంటే జనం నేను తుక్కు తుక్కు ఓడించారు తర్వాత రావినారాయణ రెడ్డి గారికి వచ్చిన ఓట్లు నెహ్రూ గారికి వచ్చిన ఓట్ల కంటే ఎక్కువ అసలు దేశంలోనే మెజారిటీ వచ్చింది రాజరా రావినారాయణ రెడ్డి గారికి కాబట్టి ప్రజల యొక్క తిరస్కారము స్వీకారము ఏ దశలో ఉన్నాయో దాన్ని బట్టన్నా నీకు అర్థం కావట్లేదా దీన్ని జనం ఎట్లా పరిగణించారు జనం ఆయుధం పట్టారు జనం చాలా స్పష్టంగా చెప్పారు మిలిటరీ వాళ్ళు వీళ్ళందరినీ ఎంటబెట్టుకుని వస్తున్నారు ఈ సందర్భంలో మీకు మిలిటరీ క్యాంపులు పెట్టడం ఒకటే కాదు నిజాము రజాకారులతో జరిగిన పోరాటంలో పదిహేను వందల మంది కార్యకర్తలు అమర్లై అమరులైతే మన కామ్రేడ్స్ పోలీసు మిలిటరీ చర్య జరిగిన తరువాత ఇరవై ఐదు వందల మంది మరణించారు నిలబెట్టి కాల్చంపారు ఇరవై మందిని ఒక చోట కాదు అనేక గ్రామాల్లో అది ఒక అలవాటు కింద కాల్చి చంపారు మరి నువ్వు హిందువులను ఎందుకు కాల్చి చంపావు నీదంతా ముస్లిం గోల కదా నిజాం మీద వ్యతిరేకత కదా మరి వీళ్ళందరూ ఎవరు